నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ తోటకూరతో, తోటకూర అలాగే వంకాయతో పుల్లకూర. మరి ఈ కాంబినేషన్ అయితే నిజంగానే సూపర్ అండి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. తోటకూర అలాగే వంకాయ కాంబినేషన్ ఏంటని చూస్తున్నారా? గుజ్జు కూరగా కావాలి అనుకుంటే మాత్రం మీకు తోటకూరలో వంకాయ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేకాదు పులుపు కోసం అయితే మామిడికాయ వాడినా పర్లేదు, ఈ రెండు కూరగాయలతో కలిపి చుక్కకూర వాడినా సూపర్గా ఉంటుంది. ఇది రైస్తోనే కాదు, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్ అండి. తింటే మీరే వదిలిపెట్టరు. ఇంకా తోటకూర పప్పు, తోటకూర ఫ్రై వీటి జోలికే వెళ్ళరు, ఖచ్చితంగా పుల్లకూర ఇలాగే చేసుకుంటారు, అంత సూపర్గా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ తోటకూర పుల్లకూర కోసం అండి. తోటకూర అయితే ఈరోజు నేను పెద్ద కట్ట 2 తీసుకున్నాను. మొత్తం కూడా లేతగా ఉన్న కాడలు కాబట్టి కాడలతో సహా కట్ చేసి పెట్టున్నాను. అలాగే ఇందులోకి టమాటాలు పండినవి 3 తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు 6-7 వరకు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయ ఘాటుతోనే బాగుంటుంది ఈ కూర. అలాగే ఇందులోకి ఈ కూర అనేది గుజ్జుగా రావడం కోసం వంకాయలు తీసుకున్నాను 2. గుత్తి వంకాయలు ఉంటాయి కదా, తెల్లవి అయినా పర్లేదు, ఇవైనా పర్వాలేదు. టేస్ట్ ఇది కూడా వేస్తే, వంకాయలు కూడా వేస్తే సూపర్గా ఉంటుంది. పచ్చి మామిడికాయ ఉంటే పులుపు కోసం మీరు పచ్చి మామిడికాయ వాడచ్చు, లేదా చింతపండు గుజ్జునైనా వాడుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇక్కడ చింతపండు వాడుతున్నాను. వీటన్నిటిని కూడా ఒక పాన్లోకి తీసేసుకుంటున్నాను. ముందు తోటకూర అంతా ఉడికించుకున్న తర్వాతనే తాలింపు పెట్టుకుంటున్నాను. తోటకూర అంతా కడిగి కట్ చేసుకున్నాను కదా, మొత్తం కూడా ఒక పాన్లోకి తీసేసుకున్నాను. ఇందులోకి టమాటాలు కూడా, అలాగే పచ్చిమిరపకాయలు అయితే మధ్యలోకి కట్ చేసి వేసేస్తున్నాను నేను. మీకు మంటకు తగ్గట్టుగా వేసుకోవచ్చండి ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది. అలాగే ఈ వంకాయలను కూడా తొడను తీసేసి పుచ్చు రాకుండా చూసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను నేను. వంకాయలు వేసాను కాబట్టి కండ్రెక్కకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా. స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. స్టవ్ మీద పెట్టేసి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అయితే వేస్తున్నాను ఇక్కడ.
వాటర్ కూడా కొంచెంగా ఉడికించుకోవడానికి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నుంచి 7 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 7 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి, మొత్తం కూడా ఉడికిపోయింది కూర అంతా. కొంచెమే వాటర్ ఉంది కాబట్టి ఇది మొత్తం కూడా పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. పప్పు గుత్తితో మెదపపోయే ముందే ఇందులోకి ఈ వేడి మీదే చింతపండు గుజ్జు కూడా వేసేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు గుజ్జును ఇందులోకి వేసుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా, ఇంతకు కొంచెమే వేసాను సాల్ట్, ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. మీరు ఇందులోకి కావాలంటే పులుపుకి చుక్కకూర కూడా వేసుకోవచ్చండి, చింతపండు మామిడికాయ బదులుగా. చూడండి, ఇక్కడ మొత్తం కాడలతో సహా మెత్తగా మెనుపుకున్నాను నేను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులోకి ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా కాగిన వెంటనే పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, ఆవాలు, దాంతోపాటుగా కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. కొద్దిగా నలగొట్టిన వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6, కొంచెంగా కరివేపాకు, దీంతో పాటుగా మీడియం సైజుది ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను కొంచెం సేపటి తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈ తాలింపు అంతా కూడా కర్రీలో కలిపేసుకుంటున్నాను. ఇక్కడైతే ఈ కూర ఉన్న పాన్ని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తాలింపు అంతా కూడా కలిపేస్తున్నాను ఇందులోకి.
తాలింపంతా కర్రీలో కలిపేసుకొని 2 నిమిషాల పాటు ఉంచుతున్నాను ఇలాగే. ఇంక ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువగా కారం అయితే అవసరం లేదండి. తోటకూర వంకాయ పుల్లకూర రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను.